Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక అప్డేట్తో అయితే తెలంగాణ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఇక ఈరోజు ఈ జిల్లాల్లోని ఈ మండలాల రైతులకు రైతు భరోసా డబ్బులు పడుతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక నిన్నటి వరకు కూడా ఎంతమంది రైతులకు డబ్బులు పడ్డాయి, ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఎన్ని ఎకరాల వరకు కూడా డబ్బులు పడ్డాయి అనే విషయాన్ని నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. అంతేకాకుండా ఈరోజు ఏ జిల్లాల వారికి ఈ యొక్క రైతు భరోసా నిధులు విడుదల కాబోతున్నాయి, ఇక ఒక్కొక్క రైతుకు ఎంత డబ్బులు పడుతున్నాయి, మొత్తానికి ఎన్ని ఎకరాలకు డబ్బులు పడుతున్నాయి అనే విషయాన్ని మీకు ఇక్కడ అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇక మనం కొంతమంది రైతులను అడగగా వారు చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే, ఒకరికి ఒక ఎకరానికి కూడా ఇంకా డబ్బులు పడలేదు, కానీ కొంతమందికి నాలుగు ఎకరాల వరకు కూడా డబ్బులు పడ్డాయని కూడా మనకు రైతులైతే ఇక్కడ తెలియజేశారు. ఇక మొత్తానికి రోజుకు ఒక ఎకరం చొప్పున డబ్బులు పడుతున్నాయా, లేకపోతే ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు పడుతున్నాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. ఇక రైతు భరోసా నిధులు ఏ తేదీ వరకు పడతాయి, ఒకవేళ రైతు భరోసా డబ్బులు కనుక జమ కాకపోతే ఏం చేయాలి అనే విషయాలను కూడా మీకు అందరికీ కూడా నేను స్పష్టం చేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు నాలాంటి వారికి సహాయం చేయొచ్చు. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు. మీ సహాయం చాలా విలువైంది. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు మంచి మనసుతో ఆలోచించి మీలాంటి వాళ్ళ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే పదో, వందో, యాభయో, వెయ్యో, రెండు వేలు, లక్షో మీరు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, లేకపోతే గూగుల్ పే ఓపెన్ చేయండి, లేకపోతే పేటిఎం ఓపెన్ చేయండి, లేకపోతే ఏ యాప్ అయినా పర్వాలేదు. మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తున్నారు. చూస్తున్న వారు ఇప్పుడే ఫోన్పే ఓపెన్ చేసి సహాయం చేసేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్ ద్వారానే అనుకుంటే తప్పకుండా మీరు వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా, అది కూడా మీ యొక్క ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాల్సి ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటకు రైతు భరోసా ద్వారా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో రైతు భరోసాకు సంబంధించి పైసలు ఇస్తామని cm revanth reddy గారు అదే ప్రకారం మనకు పైసలు అయితే విడుదల చేశారు. ఇక గతంలో పదిహేను వేలు ఇస్తామని చెప్పినా కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక ఇప్పుడు యాసంగి సీజన్ కాబట్టి యాసంగి సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు పైసలు అయితే విడుదలయ్యాయి. ఇక ఆదివారం రోజు పైసలు పడలేదు, సోమవారం రోజు పైసలు పడ్డాయి. ఇక నిన్నటి రోజు మంగళవారం రోజు కూడా పైసలు పడ్డాయి. ఇక ఈ రోజు కూడా పైసలు పడుతున్నాయి. ఇక మనకు దాదాపు మనకు మొత్తానికి ఇప్పటి వరకు చూసుకుంటే ఎనిమిది లక్షల పైచిలుకు మంది రైతులకు మనకు దాదాపు వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా మనకు డబ్బులు అయితే వేసినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక్కడ ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక మనకు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయాల్సి ఉంది. అంతేకాకుండా కోటిన్నర ఎకరాలకు రైతు భరోసా వర్తిస్తుందని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించుకుని, అంటే ఎప్పుడైతే మనకు ప్ర డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా కోటిన్నర ఎకరాలకు ఒకేసారి దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు జమ చేయాలంటే సాధారణమైన విషయం కాదు. కాబట్టి మనకు తెలంగాణ ప్రభుత్వం cm revanth reddy గారు డబ్బులు విడుదల చేసిన రోజే మనకు దాదాపు నెల రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం మాదిరి రోజుకు ఒక ఎకరానికి చొప్పున జమ చేసుకుంటూ ఇక్కడ వెళ్ళట్లేదు. ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు పడుతున్నాయి. అంటే ఒక ఎకరం ఉన్న వారికి పడుతున్నాయి, ఒకే రోజు ఐదు ఎకరాల వారికి కూడా పడుతున్నాయి. ఇలా మీకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎన్ని ఎకరాలున్నా కూడా డబ్బులు అయితే విడుదల చేస్తాం, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలని చెప్పడం జరిగింది. ఇక అధికారులు అదే పనిగా మనకు భూములను సర్వే చేసి రిమోట్ సెన్సింగ్ పరికరం ద్వారా భూములను సర్వే చేసి గుట్టలు, చెరువులు, రాళ్ళు, ఇలా ఎవరైతే కొండలు ఇవన్నీ కూడా ఆక్రమించుకుని ఉన్నారో వారికి మాత్రం పైసలు అనేది పడవు. మిగిలినటువంటి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఎన్ని ఎకరాలున్నా కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతు భరోసా పైసలు అయితే ఈ ఫిబ్రవరి నెల మొత్తం పడతాయి. మీరు కంగారు పడొద్దు, డబ్బులు పడకుండా ఉండే ప్రశ్నే లేదు. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక ఈ ఎన్పిసిఐ లింకు అంటే ఆధారు ఫోన్ నెంబరు ఎప్పుడైతే మీరు లింక్ చేసుకుని ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్లో కూడా తొందరగా డబ్బులు వస్తాయి. అలాగే మీకు మెసేజ్ కూడా వస్తుంది. ఎందుకంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మీ ఫోన్కు మెసేజ్ పంపిస్తుంది బ్యాంకు, పైసలు పడ్డాయి తీసుకోండి అని. కాబట్టి ఆ విధంగా చేసుకుని ఉంటే మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ అలా చేసుకోని పక్షంలో మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ డబ్బులు రావు, ఇక ఈ అకౌంట్ పనిచేయట్లేదు అని అనిపిస్తే మీకు వేరే కొత్త అకౌంట్, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే కూడా పైసలు ఆ అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి నెల రోజుల పాటు కూడా డబ్బులు వస్తాయి. ఈ రోజు కూడా మన తెలంగాణలోని ముప్పై రెండు జిల్లాల్లోని మరికొన్ని మండలాల్లో ఈ యొక్క డబ్బులు అనేది జమ చేస్తున్నట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకోండి. ఇక్కడ కొంతమంది చెప్తున్నది ఏంటంటే మాకు ఒక ఎకరమే భూమి ఉంది, ఇంతవరకు పైసలు పడలేదు, నాలుగు ఎకరాలు ఉన్నటువంటి ఆయనకు మాత్రం పైసలు పడ్డాయన్నారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా పడతాయి. ప్రభుత్వం ర్యాండమ్గా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది, అకౌంట్లకు ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. రోజుకు కొంతమందికి చొప్పున ఒక లిమిట్ అనేది ఉంటుంది. రోజుకు వెయ్యి మందికి వేయాలి, లేకపోతే రెండు వేల మందికి వేయాలి, లేకపోతే మూడు వేల మందికి వేయాలని ఒక లిమిట్ ఉంటుంది. దాని ప్రకారం డబ్బులు అయితే జమ అయిపోయి ఆగిపోతాయి అన్నమాట. మళ్ళీ కూడా మరుసటి రోజు నుంచి కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పైసలు అయితే జమ అవుతాయి. ఈ రోజు కూడా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని ఈ పైసలు అయితే తీసుకోండి. ప్రభుత్వం అయితే మీకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. ఇది రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.